హాయ్ అండి, welcome to Haritha vlogs. ఇవాళ మేము వచ్చేసేసి అరటికాయ స్వీట్ అంటండి. ఇదైతే మేము ఇప్పుడు తయారు చేస్తున్నామండి. వీటిని రకరకాలుగా కూడా పిలుస్తూ ఉంటారు. ఒకసారి మీరు మీ భాషలో ఏమని పిలుస్తారో ఒక కామెంట్ అయితే చేయండి. మేమైతే అరటికాయ స్వీట్ అంటాము. దానికోసం వచ్చేసేసి కేజీ మైదా పిండికి ఏడు వందల యాభై గ్రాములు చక్కెర అయితే తీసుకున్నామండి మేము. మామూలుగా ఒక కప్పు చేసుకునే వాళ్ళకైతే వచ్చేసేసి ముప్పావు కప్పు అయితే వేసుకోవచ్చండి, స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు. లేదు రెండు కప్పులకి ఒక కప్పు చక్కెర అయితే వేసుకోవచ్చండి. అలా అయితే వేసుకొని ముందుగానే నీళ్లు పోసేసేసి దానికి సరిపడా మునగార నీళ్ళు అయితే పోసేసేసి ఆ పంచదారని నానబెట్టేద్దామండి. అది పంచదార కరిగిపోద్ది ఈలోపు. నెక్స్ట్ వచ్చేసేసి ఒక కే ఒక బౌల్ తీసుకొని ఒక కేజీ మైదా పిండిని అయితే అందులో వేసుకున్నామండి. ఇక దాంట్లోకి వచ్చేసేసి దాల్డా అండి, దాల్డా వేసుకుంటున్నాం మేము. మామూలుగా నూనె అయినా వేసుకోవచ్చు, లేదంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇది వేయటం వల్ల క్రిస్పీగా వస్తాయండి స్వీట్ అనేసేసి, కరకరలాడుతా క్రిస్పీగా ఉంటాయి. మేమైతే వేడి చేసి వేయలేదండి, ఇంకా అట్లాగే వేసేసాము. మీరు వేడి చేసి వేసుకోండి, చాలా బాగుంటాయి. నెక్స్ట్ అది ఉండలు కట్టకుండా మొత్తం ఒకసారి కలిపేద్దామండి. ఆ దాల్డా అంతా దానికి కలిసేలాగు కలిపేసుకోవాలండి బాగా. తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని దానికి సరిపడా వాటర్ అయితే వేసుకొని కలుపుతూ ఉండాలండి. ఎక్కువ పోసేసుకోకుండా కొంచెం కొంచెం కలిపేదాన్ని బట్టి కొంచెం కొంచెం పోసుకొని మొత్తం దాన్ని అయితే చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలండి. ఒక్క రవ గట్టిగా కలుపుకున్నా పర్లేదండి, ముద్ద వచ్చేలాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేద్దామండి. కలుపుకున్న తర్వాత చూడండి అలా అయితే కలిపేసుకోవాలా. నేనైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసిన తర్వాత అయితే ఇప్పుడు వీడియో అండి ఇది. నెక్స్ట్ వచ్చేసేసి వాటిని ఉండలు అయితే చేసుకోవాలండి. అట్లాగా అన్నీ ఒకే సైజులో ఉండలు చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. చూడండి అలా అయితే చేసేసుకోవాలి. ఇక మొత్తం అలా అయితే ఉండలు చేసేసుకున్నామండి మేము. నెక్స్ట్ వచ్చేసేసి ఇంకా చపాతీ లాగైతే చేసుకున్నామండి. చపాతీని పిండితోనైనా చేసుకోవచ్చండి, లేదంటే నేను ఆయిల్తో చేస్తున్నానండి. కొంచెం ఆయిల్ రాసుకొని ఇంకా దానిని చపాతీ లాగైతే చేస్తున్నాను చూడండి. మరీ ఎక్కువ పెద్దదిగా అవసరం లేదండి, కొంచెం నార్మల్ సైజులో ఇలా అయితే చిన్నదిగా అయితే చేసుకుంటే చిన్న కాజాలు చిన్నవి అయితే వస్తాయండి స్వీటు. ఇక పెద్దగా చేసుకుంటే పెద్దగా వస్తాయండి. నేనైతే నార్మల్గానే చేసుకున్నాను చూడండి. అన్నీ అలా అయితే చేసేసుకొని నార్మల్గా రౌండ్గా చాలా నీట్గా చేసుకొని పక్కన పెట్టేసుకున్నామండి ఇంకా వాటిని. ఇక చూడండి ఇట్లాగైతే అరటికాయలాగైతే కట్ చేసి పెట్టుకున్నామండి. అది ఒకసారి ఎలా కట్ చేసామో చూద్దాం చూడండి. ఫస్ట్ అయితే ఇంకా మనం చేసిన చపాతీని అయితే పక్కన పెట్టేసుకొని ఇంకా అలా అయితే చూడండి చాకుతో కానీ లేదంటే బ్లేడుతో అయినా కట్ చేసుకోవచ్చండి. మేము బ్లేడుతో కట్ చేస్తున్నాం చూడండి. ఇంకా అలా కట్ చేసిన తర్వాత అట్లా అయితే మడుచుకోవాలండి. చివరికంతా కట్ చేయకూడదండి, కొంచెం చివర స్పేస్ వదులుకోవాలండి.
అట్లా చివర స్పేస్ వదులుకున్న తర్వాత ఇంకా చూడండి అలా అయితే అంచులు కట్ చేసుకొని ఆ కోపుల్లాగా వాటిని అయితే అట్లా తిప్పేసుకొని అలా అయితే పెట్టేసుకోవాలండి. అంచులు అమ్మటి బాగా మందంగా ఉంటే గనక అది నూనెలో యాగదండి, గట్టిగా ఉంటుంది. అందుకోసమే ఇంకా అలాగైతే కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇక మొత్తం అలా అయితే చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఆయిల్ ఈలోపు ఆయిల్ హీట్ ఎక్కిందండి. మేము చేస్తుండగానే ఇంకా ఆయిల్లో వేసేసుకుంటున్నాం చూడండి. మొత్తం అయితే అలా వేసేసుకోవాలండి. లేదు ఇంట్లో విడిగా గ్యాస్ మీద అయితే చిన్న బాండీలో అయితే ఒక రెండు మూడు అయితే వేసుకొని నిదానంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని తీసుకోవాలండి. ఇక మేము పెద్ద పొయ్యి మీద పెట్టేసేసాం కాబట్టి మొత్తం అయితే అలా వేసేసుకున్నాం చూడండి. అవి బాగా కాలేంత వరకు బాగా తిప్పుతూ ఉండాలండి. మొత్తం లోపల అంతటా కూడా కాలాలండి, లేకపోతే లోపల గట్టిగా ఉండిపోయి పైన క్రిస్పీగా వచ్చేస్తాయి. కాబట్టి మొత్తం తిప్పుతూ ఉండాలా, కాలుతూ ఉంటాయండి అవి. బాగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలండి. లేదంటే అవి స్వీట్ చేసుకున్న తర్వాత మెత్తగా అయిపోతాయండి. కొన్ని కొన్ని కాలకుండా అలా ఉండిపోతాయి కదండి. అలా ఏమి లేకుండా మొత్తం అయితే కాల్చేసుకోవాలండి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. చూడండి అలా అయితే కాల్చుకొని తీసుకోవాలండి. ఇక మొత్తం ఉన్నంత వరకు మొత్తం అలా కాల్చేసుకొని పక్కన పెట్టేసుకున్నామండి. మేము కొంచెం ఇవి నైట్ కాటానా కొంచెం అర్థం అవ్వక కొంచెం వైట్ కలర్లోకినే తీసేసిందండి మా అత్తయ్య కాదు. అవి కొంచెం లాస్ట్లో వచ్చేలోపు కొంచెం మెత్తగా అనిపించినాయి. మీరు అట్లా ఏం చేయకండి పొరపాటు. బాగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని తీసుకోండి. తర్వాత ఎన్ని రోజులైనా కొంచెం మనం నిల్వ చేసుకోవచ్చు. ఇంకా అలా అయితే రెడీ చేసేసుకున్నామండి మొత్తం. ఈలోపు మనం ముందుగానే పంచదార నానబెట్టేసాం కదండి, అదంతా కరిగిపోయేంత వరకు తిప్పుకున్నాం కదా చూడండి. మళ్ళీ ఇప్పుడు కొంచెం అడుగున అలా ఉండిపోయేలోపు మొత్తం అయితే స్టవ్ పెట్టేసేసి వెలిగించేసానండి నేను. వెలిగించేసి ఇంకా అలా అయితే పెట్టేసుకున్నానండి, పాకం పెట్టేసుకున్నాను. పంచదార మొత్తం కరగనిద్దామండి. కరిగిన తర్వాత చూడండి మొత్తం కరిగిపోయి అలా అయితే ఉడుకుతుంది చూడండి పాకము. అలా ఉడికిన తర్వాత ఇక బాగా తిప్పుతూ ఉండాలండి. తిప్పిన తర్వాత పాకం అనేసేసి వచ్చేసిందండి. ఒక ప్లేట్లో వేసేసుకొని లేదంటే చేతితోనైనా ఇలా తీసుకొని మనం ఇట్లా ఇట్లా చేతితో చూడండి నేను చూపిస్తున్న విధంగా ఇలా ఇలా అన్నట్లయితే మనకి అర్థమవుతుంది. అలా దారంలాగా అయితే వస్తుంది కదా, ఆ పాకం అయితే వచ్చేసిందండి. ఇక మనం పాకం వచ్చింది కాబట్టి అందులో యాలకుల పొడి కూడా వేసేసుకున్నామండి ముందుగానే. వేసేసుకొని బాగా కలపెట్టేసుకున్నాము. ఇక ఆ స్వీట్ అనేసేసి పక్కన పెట్టేసుకొని చూడండి మేము ఎలా అయితే తీస్తున్నామో అలా అయితే తీసేయాలండి. ఇక అలా ఒక్కొక్కటి అయితే వేసుకొని లేదంటే రెండు రెండు అయినా మేము వేసినట్టయినా వేసుకొని తీసుకోవచ్చండి. అలా ఒక్కొక్కటి విడివిడిగా వేసుకుంటేనే పాకం అనేది స్వీటు పీల్చుకొని కమ్మగా రుచిగా ఉంటుందండి. లేదంటే మనం కొంతమంది ఏం చేస్తారంటే ఆ పాకం మొత్తం అనేసేసి ఆ వాటిల్లో వేసేసేసి తిప్పుతూ ఉంటారండి. అలా తిప్పటం వల్ల కలవదండి పాకము. ఇలా వేసుకోవటం వల్లే స్వీట్కి బాగా పడుతుంది, బాగా కలుస్తుంది కూడా. ఇక మొత్తం అయితే అలా ఒకదానమ్మటి ఒకటి మొత్తం ఉన్నంత వరకు వేసేసుకోవాలి.
అలా మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్లో ఎంతో కొంత అయితే మిగులుతుందండి. లేదు పర్ఫెక్ట్గా సరిపోతే ఏమి కాదు, లేదు కొంచెం మిగిలింది అనుకుంటే గనక అందులో ఒక చుక్క వాటర్ యాడ్ చేసుకొని, అంటే ఈలోపు కొంచెం గడ్డ కట్టిపోయిద్దిలేండి పంచదార, అందుకని ఒక్క చుక్క వాటర్ అయితే యాడ్ చేసుకొని ఇక దాన్ని కూడా కొంచెం సేపు ఉడకబెట్టేసేసి ఆ పాకాన్ని కూడా దాంట్లో వేసేసుకుంటే సరిపోయిద్దండి. చూడండి, మేమైతే కొంచెం మిగిలిందని చెప్పేసేసి అలా అలానే చేసామండి. ఇక మొత్తం అందులో వేసేసుకొని మొత్తం కలిపేసేసుకుంటే ఫైనల్గా అయితే అరటికాయ స్వీటు రెడీ అయిపోయిందండి. ఇంకా అంతేనండి. వీటిని ఫిఫ్టీన్ డేస్ వరకు స్టోర్ చేసుకొని పిల్లలకి స్నాక్స్ లాగా ఇవ్వచ్చండి. చాలా రుచిగా చాలా టేస్టీగా ఉంటాయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Thank you for watching.